శ్రీ గురు చరిత్ర అధ్యాయం 35. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. యోగి పుంగవుడు ఆ తర్వాత జరిగిన కథను ఇలా చెప్పసాగాడు. సుందరి శ్రీగురుని పాదాలకు నమస్కరించి, స్వామి, నిత్యం తమరి పాదపద్మములను స్మరించడానికి గాను నాకు ఒక మహామంత్రాన్ని అనుగ్రహించండి అని అర్థించింది. అప్పుడు శ్రీగురుడు, అమ్మా, స్త్రీలు భర్తను దైవంతో సమానంగా భక్తితో ఆరాధించాలి. దానికంటే మరో మార్గం లేదు. స్త్రీలకు మంత్రోపదేశాల కన్నా భర్త సేవయే మిన్న. ఒక ఇతిహాసం చెబుతాను విను. పూర్వం దేవతలకును రాక్షసులకును జరిగిన యుద్ధంలో మరణించిన రాక్షసులందరినీ శుక్రాచార్యులు మృత సంజీవిని మంత్రంతో బ్రతికించి తిరిగి యుద్ధం చేయడానికి పంపుతున్నాడు. ఈ విషయాన్ని మహేంద్రుని వల్ల తెలుసుకున్న పరమశివుడు కోపంతో ఊగిపోయాడు. నందిని పంపించి ధ్యానంలో మునిగి ఉన్న శుక్రాచార్యుని తెప్పించి తన కడుపులోను బంధించాడు. ఒకరోజు పరమశివుడు ఏమరపాటుగా ఉన్న సమయం చూసి ఆయన మూత్రంతో బయటపడ్డాడు. మళ్లీ మరణిస్తున్న రాక్షసులను తన మంత్రం చేత బతికించసాగాడు. సామాన్యంగా ఎంతటి గొప్ప మంత్రమైనా స్త్రీకి ఉపదేశిస్తే పనికి రాకుండా పోతుంది. అందులో మృత సంజీవిని మంత్రము మూడవ వానికి ఉపదేశం చేస్తే ఇక ఆ మంత్రం ఎందుకు ఎవరికి ఉపయోగించినా అది పనిచేయదని తలచిన పరమశివుడు బృహస్పతిని పిలిచి ఒక ఉపాయం చెప్పాడు. దేవగురువైన బృహస్పతి తన కుమారుడైన కచుని ఆ పనికి పురమాయించాడు. కచుడు శుక్రాచార్యుని దగ్గరకు వెళ్లి సాష్టాంగ నమస్కారం చేస్తూ, గురుదేవా, నేను ఒక బ్రాహ్మణ కుమారుడును. అనంతమైన మీ కీర్తిని విని మీ దగ్గరకు విద్యార్థిగా వచ్చాను. నన్ను దయతలచండి అని అన్నాడు. శుక్రుని కుమార్తె అయిన దేవయాని అతన్ని తొలిచూపులోనే మోహించి తన తండ్రిని అతనికి శిష్యునిగా స్వీకరించమని ఒప్పించింది. కానీ రాక్షసులకు కచుడు తమ శత్రువర్గమైన దేవతల పక్షం వాడని కనుగొన్నారు. కానీ శుక్రాచార్యునికి చెప్పడానికి సాహసించలేదు. ఒకరోజు కచుడు సమిధలు తీసుకురావడానికి అడవికి వెళ్ళగా రాక్షసులు అతన్ని అక్కడే చంపేశారు. దేవయాని కచుని గురించి మొరపెట్టుకోగా శుక్రాచార్యులు తన దివ్య దృష్టితో జరిగినదంతా తెలుసుకుని మృత సంజీవిని మంత్రముతో అతన్ని బ్రతికించాడు. ఇలా కాదని రాక్షసులు సమయం కనిపట్టి కచుని చంపి శరీరాన్ని దహనం చేసి ఆ బూడిదను నాలుగు దిశలా విసిరేశారు. అయినా శుక్రాచార్యులు అతన్ని బ్రతికించారు. మళ్లీ రాక్షసులు అతన్ని చంపి బూడిద చేసి నీటిలో కలిపి దాన్ని శుక్రాచార్యుని చేతే తాగించారు. మరలా దేవయాని మొరను ఆలకించి శుక్రాచార్యులు తన దివ్య దృష్టితో విషయాన్ని తెలుసుకుని, అమ్మా, కచుడు నీటి రూపంలో నా కడుపులోనే ఉన్నాడు. అతన్ని బ్రతికిస్తే నేనే చనిపోవాల్సి వస్తుంది అని చెప్పాడు. అందుకు ఆమె తండ్రిని నేను అతన్ని వరించాను. అతన్ని వివాహం ఆడాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. అతడు లేకపోతే నేను జీవించలేను అని అంది. శుక్రాచార్యుడు, అమ్మా, ఈ మృత సంజీవిని మంత్రము నాకొక్కడికే తెలుసు. నేను ఇతరులకు చెప్పకూడదు అని అన్నాడు. దేవయాని, తండ్రి, మీ కుమార్తె అయిన నాకు ఈ మంత్రాన్ని ఉపదేశించండి. కచుడు బ్రతకగానే నేను మిమ్మల్ని బ్రతికిస్తాను అని చెప్పింది. అమ్మా, స్త్రీలకు మంత్రజపం పనిచేయదు. వారికి భర్తను సేవించుటయే సమస్తము అని శుక్రాచార్యుడు అనగానే దేవయాని, అలాగైతే ఈ మంత్రంతో మీరు హాయిగా ఉండండి, నేను ఇప్పుడే చస్తాను అని మొరాయిస్తూ స్పృహ తప్పి పడిపోయింది.
దేవయాని మీద వాత్సల్యంతో శుక్రాచార్యుడు ఆమెకు స్పృహ తెప్పించి ఆమెకు మంత్రం ఉపదేశించి అదే మంత్రంతో కచుణ్ణి బ్రతికించాడు. అప్పుడు కచుడు శుక్రాచార్యుని కడుపు చీల్చుకుని బయటకు వచ్చాడు. దేవయాని ఆ మంత్రాన్ని ముమ్మారు ఉచ్చరిస్తూ తన తండ్రిని బ్రతికిస్తున్న సమయంలో కచుడు ఆ మంత్రాన్ని విన్నాడు. స్త్రీకి ఉపదేశించడం వల్ల, మూడవ వ్యక్తిగా కచుడు వినడం వల్ల ఆ మంత్రం అంతరించిపోయింది. కచుడు శుక్రాచార్యులకు సాష్టాంగ నమస్కారం చేస్తూ, గురుదేవా, తమ అపార కృప వల్ల సమస్త విద్యలన్నీ నన్ను వరించాయి. నా కోరిక కూడా తీరింది. ఇక నేను ఇక్కడుంటే ఈ రాక్షసులు నన్ను బ్రతకనీయరు. కావున నాకు సెలవిప్పించండి అని వినయంగా వేడుకున్నాడు. దేవయాని కచుని చూసి ఏడుస్తూ, నా తండ్రి నిన్ను శిష్యుడిగా చేసుకునేలా చేసింది నేను. 3 సార్లు నీకు నా తండ్రి చేత ప్రాణదానం చేయించాను. నిన్ను నేను వరించాను కాబట్టి నన్ను వివాహం చేసుకుని నా కోరిక తీర్చు అని గట్టిగా పట్టుకుంది. అప్పుడు కచుడు, నీవు నా గురుపుత్రివి కనుక నాకు సోదరులాంటి దానువు, ప్రాణదానం చేశావు కాబట్టి తల్లి లాంటి దానువు. నిన్ను పరిణయమాడటం మహాపాపం. ధర్మవిరుద్ధంగా నేను ప్రవర్తించలేను కాబట్టి నువ్వు వెళ్ళిపో అని బ్రతిమలాడాడు. కానీ దేవయాని కామంతో ఉండి, ఓరి కృతఘ్నుడా, నా మూలంగా వచ్చిన విద్యలన్నీ మర్చిపోదువుగాక అని శపించింది. కచుడు ఆమె తనను అకారణంగా శపించినందుకు తను కూడా ఆమెకు ప్రతిశాపం ఇచ్చి వెళ్లిపోయాడు. ఆనాటి నుండి యుద్ధంలో మరణించిన రాక్షసులు బ్రతకలేదు. అందువలన స్త్రీకి మంత్రోపదేశం చేసినా అది పనికిరాదు కాబట్టి సుందరి, నీకు ఒక వ్రతం చెబుతాను, దాన్ని నిష్టగా ఆచరించు అని శ్రీగురుడు సెలవిచ్చారు. అప్పుడు సుందరి, స్వామి, మీ పాదసేవ కన్నా మించిన వ్రతముందా? అయినా మీరు చెప్పిందే వేదవాక్కు. మీకు నచ్చిన వ్రతం చెప్పండి, ఆచరిస్తాను అని అంది. అప్పుడు శ్రీగురుడు సుందరితో, స్త్రీలందరూ ఆచరించడానికి అనువైనది, ఉత్తమమైనది సోమవార వ్రతము. దీన్ని సూత మహర్షి శౌనకాది మునులకు ఉపదేశించాడు. సోమవారం పగలంతా ఉపవాసం ఉంటూ రాత్రిపూట భోజనం చేస్తూ బ్రహ్మచర్యంతో ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతమహత్యాన్ని తెలిపే ఒక కథ చెబుతాను విను. చిత్రవర్మ అనే రాజు తన ప్రజలందరినీ తన కన్నబిడ్డలుగా చూసుకుంటూ ధర్మంగా రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. అతడు సంతానం కొరకు పరమశివుని గురించి తపస్సు చేయగా ఆయన ఇచ్చిన వరం వల్ల ఒక పుత్రిక జన్మించినది. ఆమెకు సీమంతిని అని నామకరణం చేశారు. జ్యోతిష్యులు ఆమె జన్మలగ్నాన్ని చూసి ఈమె సుమంగళిగా చిరకాలం జీవిస్తుందని చెప్పారు. కానీ కొంతకాలానికి ఇంకొక జ్యోతిష్యుడు ఆమె హస్తరేఖలను చూసి 14వ ఏట ఆమె భర్త చనిపోతాడని చెప్పాడు. ఈ విషయం తెలిసిన ఆమె తన తల్లిదండ్రులు పడుతున్న బాధను చూడలేక యాజ్ఞవల్క్య మహర్షి భార్య అయిన పతివ్రతా శిరోమణి మైత్రేయిని దర్శించుకుంది. సీమంతిని ఆమెకు నమస్కరించి తన కర్మకు నిష్కృతి తెలపమని వేడుకుంది. అప్పుడు ఆ మైత్రేయి, కుమారి, నీవు ప్రతి సోమవారము భక్తితో శివపార్వతులను పూజించి అభిషేకం చేయి. దాని వలన నీ పాపం తొలగిపోతుంది. పీఠాన్ని అర్పిస్తే సామ్రాజ్యం, గంధ పుష్పాదులు అర్పిస్తే సౌభాగ్యం, ధూపం అర్పిస్తే సౌగంధ్యం, దీపం అర్పిస్తే కాంతిమత్వం, నైవేద్యం అర్పిస్తే సకల భోగాలు, తాంబూలం అర్పిస్తే 4 పురుషార్థాలు లభిస్తాయి.
జపం చేస్తే అష్టైశ్వర్యాలు, హోమం చేస్తే సిరి సంపదలు, స్తోత్రం చేస్తే బహుముఖమైన సమృద్ధి, బ్రాహ్మణులకు భోజనం పెడితే సర్వదేవతా సంతృప్తి కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా వ్రతాన్ని చేయి అని వ్రతం గురించి వివరంగా చెప్పింది. మైత్రేయి చెప్పిన విధంగా సీమంతిని వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించింది. సీమంతినికి యుక్త వయస్సు రాగానే ఇంద్రసేన మహీపాలుడి పుత్రుడైన చంద్రాంగదునికి ఇచ్చి పరిణయం చేశారు. నూతన దంపతులు పరస్పరము అన్యోన్యంగా రసమయ జగత్తులో విహరిస్తున్నారు. ఒకరోజు ఆ రాజకుమారుడు జలక్రీడాశక్తితో కాళిందిని నదిలో స్నానమాచరిస్తూ ఉండగా ప్రమాదవశాత్తు నదిని నీటిలో మునిగిపోయినది. ఎందరు గజ ఈతగాళ్లు వెతికినా అతనికి జాడ దొరకలేదు. ఈ విషయం విన్న సీమంతిని తనకు 14 సంవత్సరాలు నిండడం వలనే ఇలా జరిగిందని ఆమె కూడా మరణించడానికి సిద్ధపడింది. మహారాజు ఆమెను వారించాడు. బంధువులందరూ నది ఒడ్డుకు చేరి ఎంతగానో దుఃఖిస్తున్నారు. తాను వ్రతాన్ని ఆచరించినా కూడా గౌరీశంకరులను ఎంత పూజించినా ప్రయోజనం లేదని సహగమనానికి సిద్ధపడింది. అప్పుడు పండితులు శవం కనిపించనిదే సహగమనం చేయకూడదు అని, అయినా అతడు చనిపోయాడో లేదో ఎవరికీ తెలియదు, అటువంటప్పుడు సహగమనం ఎలా చేస్తావు అని అన్నారు. పుత్రశోకంతో ఇంద్రసేన మహారాజు మతిని పోగొట్టుకుని ఉండగా ఇదే మంచి సమయమని అతని దాయాదులు రాజ్యాధికారాన్ని తమ చేతిలోకి తీసుకుని ఆ రాజదంపతులను ఖైదు చేయించారు. చిత్రవర్మ శాస్త్ర ప్రకారము ఒక సంవత్సరము చూసి ఆ తర్వాత తన కుమార్తెకు వైధవ్యం ఇప్పించాలని అనుకున్నాడు. సీమంతిని ఇంత జరుగుతున్న సోమవార వ్రతాన్ని చేస్తూనే ఉంది. నీటిలో మునిగిపోయిన చంద్రాంగదుడిని నాగకన్యలు అమృతంతో బ్రతికించి మహాకాంతివంతంగా మణులతో వెలిగిపోతున్న పాతాళలోకంలోని మహోజ్వలమైన పట్టణానికి రాజైన తక్షకుని వద్దకు తీసుకుని వెళ్లారు. తక్షకుడికి చంద్రాంగదుడు నమస్కారం చేశాడు. అతని విషయమంతా విన్న తక్షకుడు సంతోషంతో సమస్త భోగ భాగ్యాలకు నిలయమైన తమ లోకంలోనే అతన్ని ఉండమని కోరాడు. అతని ఆహ్వానానికి చంద్రాంగదుడు కృతజ్ఞతలు చెప్పాడు. తన తల్లిదండ్రులు, తన భార్య మొదలైన వారంతా తన కోసం బాధపడుతూ ఉంటారని, కాబట్టి తాను తక్షణమే వెళ్ళిపోతానని అన్నాడు. అప్పుడు తక్షకుడు అతనికి అమృతాన్నిచ్చి తాగించి ఒక పాత్రలో అమృతాన్ని నింపి నీ భార్యకి ఇది ఇవ్వు అని చెప్పి అతనికి ఘన సన్మానం చేసి అతడు ఎటువంటి ఆపదలోనున్నా తనకు తలుచుకున్న వెంటనే ఆ ఆపదను నివారిస్తానని చెప్పి ఒక ఉత్తమ గుర్రాన్ని ఇచ్చి చంద్రాంగదునికి నది ఒడ్డునకు చేర్చాడు. సరిగ్గా ఆ రోజు సోమవారము దివ్యాశ్వాన్ని అధిరోహించి నీటిలో నుండి పైకొచ్చిన చంద్రాంగదుడిని చూసి సీమంతిని ఆశ్చర్యపోయింది. సీమంతిని తన చెలికత్తెలతో స్నానమాచరించడానికి నదికి వచ్చింది. కానీ ఆమె మెడలో మంగళసూత్రము, నగలు, నుదుట కుంకుమ, కాళ్లకు మెట్టెలు ఏమీ లేవు. చంద్రాంగదుడు ఆమెను గుర్తించలేకపోయాడు. చంద్రాంగదుడు తక్షకుని తలుచుకుని మాయారూపుడై సీమంతిని కనుగొని, నీ వ్రతమహత్యం వలన నీ భర్త మూడు లోకాల్లో నీ దగ్గరకు వస్తాడు.
3 రోజుల్లో నీ దగ్గరకు వస్తాడు అని చెప్పాడు. తన తండ్రిని తల్లిని దర్శించడానికి వెళ్ళాడు. తన తండ్రి రాజ్యాన్ని దాయాదులు ఆక్రమించుకున్నారని తెలుసుకుని వారిని తక్షణమే తన రాజ్యాన్ని ఇచ్చేయమని, లేకుంటే తను తక్షకుని అనుగ్రహం వలన తన రాజ్యాన్ని గెలవలేమని వర్తమానం చేశాడు. చనిపోయిన వాడు తిరిగొచ్చాడని భయపడతారని దాయాదులు భయపడ్డారు. అతని చనిపోయిన వాడు తిరిగి వచ్చాడని భయపడ్డారు అతని దాయాదులు. రాజ్యాన్ని అతనికి తిరిగి అప్పగించి క్షమాపణలు చెప్పుకున్నారు. చంద్రాంగదుడు తాను రావడం ఆలస్యమైనందుకు తల్లిదండ్రులకు ఎంతగానో క్షమాపణలు చెప్పుకున్నాడు. మళ్లీ రాజ్యాన్ని పొందడం, తన కుమారుడు తిరిగి రావడం అతని తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. ఇదంతా సీమంతిని చేసుకున్న వ్రతమహిమేనని తెలుసుకుని ఆమెను తీసుకుని వచ్చారు. ఆ తర్వాత అంగరంగ వైభవోపేతంగా చంద్రాంగదుడిని పట్టాభిషిక్తునిగా గావించారు. ఇలా శ్రీగురుడు చెప్పగా విన్న దత్తుడు ఆయనకు నమస్కరిస్తూ, స్వామి, పరమ పావనము సమస్త శ్రేయోదాయకమైన మీ పాదపూజ మాకు సర్వస్వం కదా. త్రిమూర్తుల రూపులైన మీ పాదస్మరణ నిరంతరము మా హృదయంలో నిలిచేటట్లు మమ్మల్ని ఆశీర్వదించండి. మాకు ఇంకా వేరే వ్రతాలెందుకు అని వేడుకొన్నాడు శ్రీగురుడిని. అందుకు శ్రీగురుడు, నాయనా, ఇది గురువాజ్ఞ. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరిస్తేనే మీ సేవ మాకు అందుతుంది. అందుచేత ఈ వ్రతాన్ని తప్పకుండా చేయండి అని చెబుతూ వారిని ఆశీర్వదించి పంపించి వేశారు. ఇంతలో తన కుమారుడు ఆయుర ఆరోగ్యంతో సుఖముగా శ్రీగురుని సన్నిధిలో ఉన్నాడని తెలుసుకున్న గోపీనాథుడు అతని భార్యతో వచ్చి శ్రీగురుని దర్శించుకుని ఆయన ఆశీర్వాదం తీసుకుని అక్కడున్న 1000 మంది బ్రాహ్మణులకు సంతృప్తిగా భోజనం పెట్టాడు. తర్వాత తన కొడుకుని కోడల్ని తీసుకుని తన స్వగ్రామమునకు చేరుకున్నాడు. సుందరి దత్తాత్రేయులు సోమవార వ్రతాన్ని శ్రీగురుడు చెప్పిన విధంగా ఆచరించి కొంతకాలానికి దీర్ఘాయువులైన కుమారులను కన్నారు. వారి జీవితాంతము సకల సౌఖ్యాలతో వర్ధిల్లారు. చనిపోయిన ఒక వ్యక్తిని శ్రీగురుడు తిరిగి బ్రతికించి ఒక విధవరాలికి సౌభాగ్యం కలిగించారన్న వార్త నలుదిశలా వెల్లడయింది. ఓం శ్రీ దత్తాయ గురవే నమః.